అథ ధ్యానం. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పరాన శృణ్వన్నోతిభిః సీదసాదనం. ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం రథం చ వరదం హస్తైర్బిభ్రాణం మూషికధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం రక్తగంధాలిప్తాంగం రక్తపుష్పైः సుపూజితం భక్తానకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ సృష్ట్యారో ప్రకృతేః పురుషాత్పరం ఏవం ధ్యాయతయో నిత్యం సయోగి యోగినాం వరః. నమో వ్రాతపతగే నమో గణపతగే నమః ప్రమథపతగే నమస్తే అస్తు లంబాదరాగే ఏకదంతాయ విఘ్న వినాశనే సరసురాయ శ్రీవరదమూర్తగే నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మీ చేతిలో ఉన్న పుష్పాలు అక్షతలు అమ్మవారి దగ్గర పెట్టినాను. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. ఇప్పుడు మళ్ళా రెండు నక్షత్రాలు చేతిలోకి తీసుకోండి. అథ శ్రీ అన్నపూర్ణాదేవతాముద్దిశ్య అన్నపూర్ణాదేవతా ప్రీత్యర్థం శ్రీ అన్నపూర్ణ పూజాంచ కరిష్యే. ధ్యానం. భగవత్యై చ విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి తన్నో శ్రీ అన్నపూర్ణ ప్రచోదయాత్. శ్రీ అన్నపూర్ణాదేవ్యై నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. రెండు పుష్పాలు పెట్టినాన్న. ఆవాహయామి, ఆసనం సమర్పయామి. నవరత్న ఖదిర స్వర్ణ సింహాసనార్థం అక్షతాన్ సమర్పయామి. తమలపాకుతో నీళ్లు చూపించి పళ్ళెల్లో మూడు సార్లు వదిలిపెట్టినాన. ఉదకం పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అథ శుద్ధోదక స్నానం. అమ్మవారి దగ్గర కలసం మీద పంచామృతాలు చల్లుతుండనాన్న. ఓం ఆపోహిష్ఠామా యోభవస్థాన మూర్త్యేరాధాదన మహేరణా గిరక్షాధే యోవశివదా మూలసస్తస్యా భారక దేహనాః శరీరేవ మాతరాః తస్మా అరంగమా భోగ శిక్షికా గజన్వాధ ఆపో జనకాధాజనః. శ్రీ అన్నపూర్ణాదేవ్యై నమః. ఇది పంచామృత స్నానం సమర్పయామి. మరలా నీళ్లు చల్లునాన. పంచామృత స్నానానంతరం శుద్ధోదకేన స్నపయామి. మరలా రెండు నక్షత్ర చేతిలోకి తీసుకోండి. అభివస్త్రా సంస్నాన్ని సుర్గా పుయమానా అపచంద్రా భర్తవేనో హిరణ్యా విశ్వానతనో దేవసోమ వస్త్రార్థమక్షరాన్ సమర్పయామి. రెండు నక్షత్రాల చేతిలోకి తీసుకోనానా. మరలా యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్గచ్ఛారం పురస్సారాగిష్యమక్రియం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలవస్తేజాగ్నిసూత్రార్థం అక్షరాన్ సమర్పయామి. ఒక పుష్పం తీసుకుని గంధంలో ఉంచి అమ్మవారి దగ్గర పెట్టేసేనా. గంధద్వారాం దరాదర్శాంచ పుష్టాంగరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం పరిమళ చందనం సమర్పయామి. పసుపు కుంకుమ వేయండి. హరిద్రం చ మహానీశం దేవా కళ్యాణదానిక సౌభాగ్యం వర్ధనం దివ్యం గృహాన్ హరివల్లభే కుంకుమం శోభనం దివ్యం సర్వరా మంగళప్రదం మయానిదం ప్రదాస్యాం ప్రదాస్యాం సుందరి హరిద్రా కుంకుమం సమర్పయామి. అథ పుష్పైః పూజయామి. నాన్న ఒక్కొక్క పుష్పం కాడ తీసి అన్నయ్య చేతికిస్తూ ఉండు.
చెప్పు.
అన్న అన్నపూర్ణాయై నమః, అన్నపూర్ణాయై నమః అనుకుంటూ ఆ పుష్పాలు అమ్మవారి దగ్గర పూజ చేస్తూ ఉండండి.
చెప్పు.
ఓం శ్రీ అన్నపూర్ణాదేవ్యై నమః.
చేస్తా.
అస్య శ్రీ అన్నపూర్ణా స్తోత్ర శతనామ స్తోత్ర మహామంత్రస్య బ్రహ్మార్షి అన్నపూర్ణాదేవ్యై నమః.
సరే.
బ్రహ్మా ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీ అన్నపూర్ణేశ్వరీ దేవత. ఓం మమ సర్వాభీష్ట ప్రసారఫలసిద్ధ్యర్థే పారాగణే వినియోగః. ఓం అన్నపూర్ణా శివే దేవి భీమా పుష్టిః సరస్వతి సర్వజ్ఞా పార్వతీ దుర్గా సర్వాణి శివవల్లభ వేదవేద్యా మహావిద్యా విద్యారాత్రి విశారద కుమారీ త్రిపురా బాలా లక్ష్మీ శ్రీర్భయహారిణి భవానీ విష్ణుజననీ బ్రహ్మాజననీ తథా గణేశజననీ శక్తిః కుమారీ జననీ చ శుభ భోగప్రదా భగవతి భక్తాభీష్టప్రదాగిని భోగరోగహరా భవ్యా శుభ్రా వరమంగళ భవానీ సంచరా గౌరీ చారుచంద్రకళాధర విశాలాక్షి విశ్వమాతా విశ్వవంద్యా విలాసిని ఆర్యా కళ్యాణలయా రుద్రాణి కమలాసన శుభప్రదా శుభ అనంత వృతపీన పయోధర అంబా సంహారవథని మృడాని సర్వమంగళ విష్ణు సంసావిద బ్రహ్మాణి సురసేవిద పరమానందరాశాంతి పరమానందరూపిణి పరమానంద జనని పరానంద పర పరానంద ప్రదాయిని పరోపకారహృదా పరమా భక్తవత్సల పూర్ణచంద్ర పూర్ణచంద్రాభవదన పూర్ణచంద్ర నిపుంకష శుభలక్షణ సంపన్న శుభానంద గుణార్ణవ శుభ సౌభాగ్యనిలయ శుభరాజరతిప్రియ చండికా చండవసని చండ దర్ప నివారిణి మార్తాండనగిన ఆసాధ్వి చంద్రాగ్ని సతి పుండరీకహర పూర్ణ పుణ్యరా పుణ్యరూపిణి మాగాదీరా శ్రేష్ఠమాగా శ్రేష్ఠ ధర్మాత్మవందిత అసృష్టి సంగరహిత సృష్టిహేతుకపత్ని వృషారూఢా శూలహస్తా స్థితి సంహారకారిణి మందస్మితా స్కందమాతా శుద్ధచిత్తా మునిస్తుత మహాభగవతి రక్షా రక్షాధ్వర వినాశిని సర్వార్థరాత్రి సావిత్రి సదాశివకుటుంబిని నిత్యసుందర సర్వాంగే సచ్చిదానందలక్షణ నామ్నామస్తోత్ర శతమంబాగా పుణ్యకారణం సర్వసౌభాగ్య సిద్ధ్యర్థం జపనీకం ప్రయత్నతః ఇది జపాధికారస్థు ప్రాణమేవ తత్సుతః ఆవహంతీర్మంత్రేణ ప్రత్యేకం చ యథాక్రమం కర్తవ్యం తర్పణం నిత్యం పీఠమంత్రేణ మూలవదు తత్తస్మిన్ మంత్రే హోమేది కర్తవ్యశ్చేన మూలవదు ఏతాన్ దివ్యనామాని శ్రుత్వాధ్యాత్వా నిరంతరం కృత్వా దేవే సతతం సర్వాన్ కామానవాప్నువాన్. శ్రీ బ్రహ్మోత్తరవఖండే ఆగమ ప్రఖ్యాతరహస్యే అన్నపూర్ణా శతనామ స్తోత్రం సంపూర్ణం. ఓం అన్నపూర్ణాగీ నమః, శివాగీ నమః, ఓం దేవ్యీ నమః, ఓం భీమాగీ నమః, ఓం పుష్కీ నమః, ఓం సరస్వత్యై నమః, ఓం సర్వజ్ఞాగీ నమః, ఓం పార్వత్యై నమః, ఓం దుర్గాగీ నమః, ఓం సర్వాణ్యై నమః, ఓం శివవల్లభాగీ నమః, ఓం వేదవేద్యాగీ నమః, ఓం మహావిద్యాగీ నమః, ఓం విద్యాదాత్రికై నమః, ఓం విశారదాగీ నమః, ఓం కుమార్గీ నమః, ఓం త్రిపురాగీ నమః, ఓం బాలాగీ నమః, ఓం లక్ష్మీ నమః, ఓం సఖీ నమః, ఓం భగహారణ్యే నమః, ఓం భవాన్యే నమః, ఓం విష్ణుచరణ్యే నమః, ఓం బ్రహ్మార్జనన్యే నమః, ఓం గణేశరణ్యే నమః, ఓం శక్త్యై నమః, ఓం కుమారజనన్యే నమః, ఓం శుభాగీ నమః, ఓం భోగప్రదాగీ నమః, ఓం భగవత్యై నమః, ఓం భక్తాభీష్టప్రదాగిన్యే నమః, ఓం భవరోగహరాగే నమః, ఓం భవ్యాగే నమః, ఓం శుభ్రాగే నమః, ఓం పరమమంగళాగే నమః, ఓం భవాన్యై నమః, ఓం చంచలాగే నమః, ఓం గౌర్గే నమః, ఓం చారచంద్రకళాధరాగే నమః, ఓం విశాలాక్షే నమః, ఓం విశ్వమాత్రే నమః, ఓం విశ్వంద్యాగే నమః, ఓం విలాసన్యే నమః, ఓం ఆర్యాగే నమః, ఓం కళ్యాణయాగే నమః, ఓం రుద్రాణ్యై నమః, ఓం కమలాసనాగే నమః, ఓం శుభప్రదాగే నమః, ఓం శుభాగే నమః, ఓం అనంతాగే నమః, ఓం వృత్తవేన భగవధరాగే నమః, ఓం అంబాగే నమః, ఓం సంహారవసన్యే నమః, ఓం మృడాన్యై నమః, ఓం సర్వమంగళాగే నమః, ఓం విష్ణుసంసేవితాగే నమః, ఓం సిద్ధాగే నమః, ఓం బ్రహ్మణ్యే నమః, ఓం సరసేవితాగే నమః, ఓం పరమానందరాగే నమః, ఓం శాంత్యై నమః, ఓం పరమానందరూపిణ్యై నమః, ఓం పరమానందనన్యై నమః, ఓం పరాగై నమః. ఓం ఆనందప్రదాయిన్యై నమః.
చీరకొక పేరు రాసి
ఓం పరోపకారదాయై నమః. ఓం పరమాగై నమః. ఓం భక్తవత్సరాగై నమః. ఓం పూర్ణచంద్రభవదాగై నమః. ఓం పూర్ణచంద్రనిభాంకుశాగై నమః. ఓం శుభలక్షణ సంపన్నాగై నమః. ఓం శుభానందగుణార్ణవాగై నమః. ఓం శుభ సౌభాగ్యలగాగై నమః. ఓం శుభరాగై నమః. ఓం రతిప్రియాగై నమః. ఓం చండికాగై నమః.
ఫస్ట్ రోజు రాయి, ఫస్ట్ రోజు పేరు రాయి.
ఓం చండమథన్యై నమః. ఓం చండదర్పణ నివారణ్యై నమః. ఓం మార్తాండయాగై నమః. ఓం సాధ్యై నమః. ఓం చంద్రాగ్నినయాగై నమః. ఓం సత్యై నమః. ఓం పుండరీకహరాగై నమః. ఓం పూర్ణాగై నమః. ఓం పుణ్యరాగై నమః. ఓం పుణ్యరూపిణ్యై నమః. ఓం మాయానీరాగై నమః. ఓం శ్రేష్టమాగాగై నమః. ఓం శ్రేష్ఠధర్మాత్మమందిరాగై నమః. ఓం సృష్టి నమః. ఓం సంగరహితాగై నమః. ఓం సృష్టిహేతవే నమః. ఓం కపర్దిన్యై నమః. ఓం శారూఢాగై నమః. ఓం శూలహస్తాగై నమః. ఓం శ్రీసంహారకారణ్యై నమః. ఓం మందస్మితాగై నమః. ఓం స్కందమాత్రే నమః. ఓం శుద్ధచిత్తాగై నమః. ఓం మునిస్తుతాగై నమః. ఓం మహాభగవత్యై నమః. ఓం దక్షాగై నమః. ఓం దక్షాధ్వర వినాశన్యై నమః. ఓం సర్వార్థదాత్రికై నమః. ఓం సావిత్రికై నమః. ఓం సదాశివకుటుంబిన్యై నమః. ఓం నిత్యసుందర సర్వాంగై నమః. ఓం సచ్చిదానందలక్షణాగై నమః. ఓం శ్రీ అన్నపూర్ణాదేవ్యై నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షరాన్ సమర్పయామి. ధూపం వనస్పత్యుర్భవేత్ దివ్యైర్నానాగంధైః సంకిటః ఆఘ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రదృశ్యరాం. శ్రీ అన్నపూర్ణాదేవ్యై నమః. ధూపమాఘ్రాపయామి. దీపం దర్శయామి. ఆ దీపాలు నమస్కారం చేసుకుని తమలపాకుతో నీళ్లు చూపించి పళ్ళలో వదిలిపెట్టినాను. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం ఒకసారి చాలు. కొబ్బరికాయ కొట్టండి, పైన పెట్టేసేనా. తమలపాకు తీసుకుని ఆ కొబ్బరి చెక్కల మీద నీళ్లు చల్లినాన. ఓం నమః ప్రోక్షావశిష్య ఓం శ్రీ అన్నపూర్ణాదేవ్యై నమః. సత్యం దత్తేన ప్రసంజ్ఞానం సమృతోపస్థలమసి స్వాహ. అవసరార్థం నారికేల శకలాన్ని వేరగామి. రెండు చేతులు ఐదు సార్లు అలా చూపించండి నాన్న. ఓం ప్రాణాగి నమః, ఓం అపానాగి నమః, ఓం జ్ఞానాగి నమః, ఓం ఉదానాగి నమః, ఓం సమానాగి నమః, ఓం సజేర్ధ పరబ్రహ్మణే నమః. నీళ్లు చూపించి పళ్ళల్లో మూడు సార్లు వదిలిపెట్టండి. అమృతాపసానమసి ఉత్తరాపోసరం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, వారో ప్రక్షాళయామి. పునః శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూల శరవణానంతరం నీళ్లు చూపించి పళ్ళల్లో వదిలిపెట్టండి. శుద్ధాచమనీయం సమర్పయామి. అథ నీరాజనం. ఓం శ్రీశ్చాలే లక్ష్మీ సుపత్న్యాహో రాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపవశ్రం వ్యాప్తం ఇష్టన్నిషానామం మాగిషాన సర్వలోకం మాగిషాన. శ్రీ అన్నపూర్ణాదేవ్యై నమః. కర్పూరమంగళ నీరాజనం దర్శయామి. కలశానికి అమ్మవారికి హారతనాన. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. సందరశ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. హారతి చుట్టూ నీళ్ళ తిప్పి పక్కన పల్లెల్లో వదిలిపెట్టేసేయండి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. హారతి గళ్ళ కట్టుకోని రక్షాం ధారయామి. ఆ వెనకాల వచ్చిన వాళ్ళందరికీ కూడా ఒకసారి హారతి చూపించిన. సాహినే నమో భగిం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాగమహ్యం కామేశ్వరో వై శ్రవణోదరాదు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓ ఓం తద్బ్రహ్మ ఓ ఓం తద్వాయుః ఓ ఓం తదాత్మ ఓ ఓం తత్సత్యం ఓ ఓం తత్సర్వం ఓ ఓం తత్పురోర్నమః.
అంతఃసరతి భూతేషు గృహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వగోరుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః తంత్రధాన ఆపోజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో ఈశానః సర్వవిద్యానామీశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. యో వేదాదౌ స్వరః ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీలస్య కః పరః స మహేశ్వరః. అందరూ కూడా కుడి చేతి వైపుగా మూడు సార్లు ప్రదక్షిణంగా తిరగండి. సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. పక్కకు జరిగిన అమ్మ వెనకాల వారందరూ కూడా ముందుకు వచ్చి మీ చేతిలో ఉన్న పుష్పాల చేతిలో అమ్మవారికి సమర్పించండి. చెప్పండి అందరూ కూడా అన్నపూర్ణ సంపూర్ణామ్య సత్యం చేతమచ్చరం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం అన్నపూర్ణేశ్వరి యత్పూజనం తగాదేవి పరిపూర్ణం తరుస్వరే. అనేన తృతీయ దివసే శ్రీ అన్నపూర్ణాదేవి పూజనేన భగవాన్ సర్వాత్మకైర సర్వం పరమేశ్వరార్పణమస్తు. పరమేశ్వర సుప్రీణాతు. అకాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం అన్నపూర్ణాపాదోదకం పావనం శుభం సాలగ్రామశరారిక్మి పాపహారి విశేషరः ఆజన్మకృత పాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే శరీరే నిత్యరే భూతే వ్యాధి దీర్ఘాయుత్వాగమదా ఆగవచ్చాసే సుప్రయోచనాన శుభమాన కళ్యాణ.